ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం చేపట్టిన ఒక వినూత్న కార్యక్రమమే 75,021 కోట్ల రూపాయల వ్యయంతో 1 కోటి నివాస గృహాలకు PM Suryaghar Muft Bijli Yojana కార్యక్రమం. భారత ప్రభుత్వం ఫిబ్రవరి 29, 2024న ప్రధాన ఆర్థిక కేటాయింపుతో 75,021 కోట్ల రూపాయల వ్యయంతో PM Suryaghar Muft Bijli Yojana అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టిన సంగతి తెలిసిందే. 2026-27 సంవత్సరాల నాటికి 1 కోటి నివాస గృహాలు రూఫ్ టాప్ సోలార్ విద్యుత్ వ్యవస్థలను వ్యవస్థాపించడంలో సహాయపడటం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. గృహాలు వారి వారి సొంత ఉచిత విద్యుత్తును ఉత్పత్తి చేసుకోవడానికి మరియు దేశవ్యాప్తంగా స్థిరమైన ఇంధన వినియోగాన్ని ప్రోత్సహించాలన్నది ఈ ప్రతిష్టాత్మక పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో సోలార్ వ్యవస్థలను తమ తమ ఇంటి కప్పులపై ఏర్పరచుకోవడానికి చేపడుతున్న కార్యక్రమాల్లో భాగంగా NPDCL విద్యుత్ సంస్థ తన వంతుగా పూర్తి స్థాయిలో సహకారాన్ని అందిస్తూ సోలార్ రూఫ్ టాప్లను ఏర్పరచడంలో బాధ్యతగా తన విధులు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా జగిత్యాల టౌన్ 3 AE Praveen ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన PM Suryaghar పథకాన్ని ఒక లక్ష్యంతో అమలు చేయడానికి గాను ఉన్నతాధికారుల ఆదేశాలు, సూచనల మేరకు తమ వంతుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ PM Suryaghar పథకం ద్వారా సామాన్య మధ్యతరగతి ప్రజలపై ఆర్థిక భారం తొలగించడానికి ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా తమ వంతు ప్రయత్నం చేస్తున్నామని వివరించారు.
సార్, ఒకటి సార్, ముందుగా విద్యుత్ వినియోగదారులందరూ కూడా నా యొక్క నమస్కారం. నా పేరు ప్రవీణ్, నేను టౌన్ 3 సెక్షన్ AE, విద్యుత్ శాఖ, జగిత్యాల్. ముఖ్యంగా ఈ PM సూర్యఘర్లో కనుక ఒక కన్జ్యూమర్ వెండర్ ద్వారా అప్లై చేసుకుంటే కనుక, అప్లై చేసుకున్న తర్వాత వెండర్ వాళ్ళే వచ్చి టోటల్గా ప్యానల్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు 15 డేస్లో కంప్లీట్ చేస్తారు. చేసిన తర్వాత మాకు వర్క్ కంప్లీషన్ రిపోర్ట్ కనుక మాకు సబ్మిట్ చేస్తే కనుక, అప్లోడ్ వాళ్ళు PM సూర్య గారు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే కనుక, మేము వెంటనే దాన్ని తీసి చూసుకొని వారం లోపల మేము మీటర్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ కస్టమర్ కూడా విద్యుత్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. టోటల్గా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే కనుక కంప్లీట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 3 కిలోవాట్ కనుక అప్లై చేసుకుంటే 78,000 మనకు సబ్సిడీ వస్తుంది. దాని తర్వాత ఒకవేళ మనం గృహ అవసరాలకు వాడుకున్న తర్వాత మిగిలిన యూనిట్స్ కనుక ఎక్స్పోర్ట్ చేస్తే కనుక దానికి గాను 5.25 యూనిట్ రేటుతో పాటు వాళ్ళకు కన్జ్యూమర్కే బ్యాంకులో క్రెడిట్ చేయడం జరుగుతుంది. మా NPDCL సంస్థలో ఈ విధంగా కన్జ్యూమర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సర్వీస్ చేయడం జరుగుతుంది సార్. సో ప్రతి ఒక్కరు కూడా నేను వినియోగదారులకు నేను నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఒకవేళ మీరు ఎక్కువ వాడుకునే అవకాశం ఉంటే కనుక మీరు 1 కిలో వాట్ కానీ, 2 కిలో వాట్ కానీ, 3 కిలో వాట్ కనుక అప్లై చేసుకుంటే గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీతో పాటు మీరు ఎక్స్పోర్ట్ చేసే యూనిట్స్ కూడా మీకు రివర్స్లో అమౌంట్ క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని, ముఖ్యంగా PM సూర్య గారి యొక్క పథకం యొక్క ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని నా యొక్క మనవి. ధన్యవాదాలు.
ఈ ప్రవీణ్ గారు చెప్పినట్టుగా PM Suryaghar పథకం అనేది ఒక వినూత్నమైన పథకం. అది ప్రతి ఒక్కరికి, అంటే సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. గృహ అవసరాలకు గాను వినియోగించుకున్న పోను మిగిలిన యూనిట్స్ ఒకవేళ కనుక మనం డిపార్ట్మెంట్ ఎక్స్పోర్ట్ చేసినట్టయితే ప్రతి యూనిట్కు 5 రూపాయల 25 పైసల చొప్పున వారు తిరిగి చెల్లించే కార్యక్రమం కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ సందర్భంలో
15 డేస్లో ప్యానల్స్ అంతా ఇన్స్టాలేషన్ అవుతుంది. ఇన్స్టాలేషన్ అయిన మరుక్షణం నుంచి 7 డేస్లో మేము మీటర్ ఫిట్ చేయడం జరుగుతుంది. ఈ ప్యానల్ కూడా మేము 2 డేస్లో మీటర్ ఫిక్స్ చేయడం జరిగింది. ఈ విధంగా మా NPDCL సంస్థ విత్ ఇన్ టైంలోనే పైనుంచి అధికారులు సీఎం గారి ఆఫీస్ నుంచి, ఎస్సీ గారి ఆఫీస్ నుంచి మమ్మల్ని ప్రతిరోజు కూడా పరిస్థితి చేస్తారు. ఖచ్చితంగా విత్ ఇన్ టైంలోనే మేము మీటర్ ఫిక్స్ చేయడం జరుగుతుంది.
అంటే ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా పూర్తిగా ఆన్లైన్ లోనే ఈ సోలార్ సిస్టమ్ PM Surya Ghar పథకం రూపొందించబడింది. వచ్చిన 2 డేస్ లో ఆన్లైన్ లో ఎప్పుడైతే వెండర్ NPDCL లో అప్లై చేశాడో విత్ ఇన్ 2 డేస్ లో కూడా నాకు మీటర్ రావడం, సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ కావడం, ఈ PM Surya Ghar పథకం కింద నేను కూడా ఒక సభ్యుడిగా కావడం రియల్లీ హ్యాపీ సార్. ఇందుకు మీకు NPDCL సిబ్బందికి, అధికారులకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. PM Surya Ghar పథకం కింద మేము 3 కిలోవాట్స్ ఒకవేళ మేము తీసుకుంటే బ్యాంకులో ఎంతవరకు ప్రొవైడ్ అవుతుంది, సబ్సిడీ ఎంత వస్తుంది?
సార్, ఈ బ్యాంక్ లోన్ గురించి వస్తే కనుక నేషనల్ బ్యాంకుల్లో 3 కిలో వాట్కి మనకు 2 lakhs వరకు వాళ్ళు లోన్ ఇస్తారు సార్. మనం ఒక 3 కిలో వాట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక మనకు పూర్తిగా 100% లోన్ వస్తుంది. దాంతోపాటు 78,000 మనకు సబ్సిడీగా వస్తుంది. మిగతా మనం కట్టుకుంటే కనుక సరిపోతుంది అది మన 3
ముందుకు వెళ్ళాలని సందర్భంగా కోరుకుంటూ thank you sir.
Thank you sir.